మేము ఏదైతే అమౌంట్ మేము దానికి డబుల్ చెల్లిస్తాం, మమ్మల్ని వదిలేయండి కూడా.
అమెరికాలో ఇద్దరు అమ్మాయిలను అరెస్ట్ అరెస్ట్ చేసిన వారిని జైలుకు తరలించడం జరిగింది.
కానీ ఎక్కడ పోలీసులు ఒప్పుకోలేదు. లీగల్ గా మీరు సిద్ధం కావాల్సింది, లీగల్ బ్యాటిల్ చేయాల్సింది, లీగల్ గా మీరు ముందుకు వెళ్లాల్సిందని కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి.
లీగల్గా ముందుకు వెళ్ళాలని అమ్మాయిలను చెప్పడం జరిగింది.
అయితే ఇన్ఫాక్ట్ వాళ్ళ ధృవీకరణ పత్రం రాయించుకునే ప్రయత్నం చేశారు.
అమెరికాలో ఈ అరెస్ట్ ఇద్దరు అమ్మాయిలు చేయడం జరిగింది.
ముఖ్యంగా దానికి సంబంధించి ఏంటంటే ఎస్ ఫ్యూచర్ లో తాము దుకాణానికి వెళ్ళమంటూ కూడా రిటర్న్ గా ఒక ధృవీకరణ పత్రం, ఒక సర్టిఫికేట్ లాంటిది, ఒక సర్టిఫై చేస్తున్నట్టుగా, అంటే సెల్ఫ్ సెల్ఫ్ సర్టిఫికేషన్ అంటే కొన్ని సందర్భాల్లో స్వీయ ధృవీకరణ పత్రం అంటూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఇవ్వన్నట్టుగా వాళ్ళు చెప్పిన పరిస్థితి. సో అప్పుడు కూడా అప్పుడు కూడా వీళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఎంత అమౌంట్ అయితే మేము కట్టాలి దాన్ని డబుల్ కడతాం, మమ్మల్ని వదిలేయండి కూడా వాళ్ళు ఇన్ఫాక్ట్ వాళ్ళు ఒప్పుకోలేదు. లీగల్ గా మీరు దీన్ని తీసుకోవాల్సింది, లీగల్ ఇష్యూస్ ని, లీగల్ కాన్సిక్వెన్సెస్ ని మీరు ఫేస్ చేయాల్సిందంటూ కూడా, అంటే న్యాయపరంగా మీరు ముందుకు వెళ్లాల్సిందని కూడా పోలీసులు చెప్పినట్టుగా తెలుస్తోంది. అలా వీళ్ళు పోలీసులు తీసుకెళ్తున్న విజువల్స్ మీరు చూస్తున్నారు ఆ వెహికల్ లో. సో మొత్తంగా ఈ ఘటన మార్చి పంతొమ్మిది జరిగింది. దాదాపు నెల రోజులు కావస్తుందనే చెప్పుకోవచ్చు. నెల రోజుల తర్వాత వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఒక్కసారిగా షాక్ కి గురి చేస్తుంది. ఎందుకంటే ఆ ఎవరైనా